హలో అండి అందరికీ అందరికీ good morning, welcome back to our channel. So ఈరోజు ఈ వీడియోలో sunday vlog అయితే మీతో షేర్ చేస్తున్నానండి. నార్మల్గా వర్కింగ్ ఉమెన్స్కి అయితే మాత్రం రోజు వర్క్ చేసి సండే రోజు మాత్రం కొంచెం ఫ్రీ టైం అయితే దొరుకుతుందేమో కానీ మనలాంటి హౌస్ వైఫ్స్కి అయితే నార్మల్ రెగ్యులర్ డేస్ కంటే ఈ సండే రోజు ఇంకొంచెం ఎక్కువ పనే ఉంటుందండి. ఎంత చేసినా తీరని పనులు అయితే ఉంటాయి. దీని గురించి మీ ఒపీనియన్ ఏంటి, మీరేమంటారని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సో ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి సండే వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నాను. ఎలాగో సండేనే కదా, పిల్లలు రెగ్యులర్గా ఎలాగో లేస్తూనే ఉంటారు. సండే అయితే నేను పిల్లల్ని అస్సలు ఇబ్బంది పెట్టనండి. వాళ్ళు టెన్ ఓ క్లాక్ అట్లా అయితే లెగుస్తూ ఉంటారు. పాపం రెగ్యులర్గా స్కూల్ కోసం అనేది లెగుస్తూనే ఉంటారు కదా. ఓన్లీ సండే మాత్రం వాళ్ళు ఎప్పుడు లెగిస్తే నేను అప్పుడే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే పెడుతూ ఉంటానండి. టెన్ ఓ క్లాక్ అట్లా అట్లీస్ట్ అయితే లేస్తూ ఉంటారు. ఇంకా లేచేలోపు వాళ్ళకైతే ఫస్ట్ నేను నైట్ పూటే ఇవి నానబెట్టేసి పెట్టేసుకుంటానండి. పల్లీలు, బాదము, నెక్స్ట్ వచ్చేసి పంప్కిన్ సీడ్స్ ఇవి అయితే నానబెట్టేశాను. రెగ్యులర్గా ఇవే కాదండి, అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ ఉంటాను. శనగలు, పెసలు ఇవి కూడా ఏవి ఏవి అవైలబిలిటీ ఉంటే అవి అయితే సోక్ చేస్తూ ఉంటాను. లేచిన తర్వాత ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిన తర్వాత అవి అయితే ఇస్తూ ఉంటాను పిల్లలకి. ఇంకా నెక్స్ట్ పిల్లలు అవి తినేలోపు, అవి తిని కొంచెం గ్యాప్ తీసుకునే లోపు నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్లోకి అయితే వాళ్ళైతే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇంకా చట్నీ కూడా అయితే ఏం చేయలేదండి, చాలా టైం అయితే అయిపోతుంది. అంటే లేచేలోపే టెన్ అయితే అవుతుంది కదా. సండే నేను కూడా చాలా లేట్గానే లెగుస్తానండి. ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ వన్ అయితే అయిపోయింది బ్రేక్ఫాస్ట్ వాడలు కంప్లీట్ చేసి నేను ప్రిపేర్ చేసి పిల్లలు తినేలోపు అయితే. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంక ఇక్కడ లంచ్లోకి వచ్చేసి ప్రిపేర్ చేయాలండి. సండే అంటే మనకు మెయిన్గా నాన్ వెజ్ ఉంటుంది కదా. ఇంకా మటను ఇక్కడ ఫ్రాన్స్ అయితే తీసుకొచ్చారండి. రెగ్యులర్గా నేను ఫ్రాన్స్తో అయితే మామూలుగా గోంగూర ఫ్రాన్స్ అయితే చేస్తూ ఉంటాను. ఎక్కువ నైంటీ పర్సెంట్ అదే చేస్తుంటానండి. ఈసారి నార్మల్గా ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా, ఎప్పుడు బోరు కొడుతుంది కదా అని చెప్పేసి. ఇంకా mutton curry చేయాలి, ఫ్రాన్స్తో కూడా కర్రీ అయితే చేయాలండి. ఇంకా మామూలుగా సండే వచ్చిందంటే చాలు మనకి నాన్ వెజ్ తిన్ తినింది అరిగేంత వరకు కడుక్కుంటూనే ఉండాలి. క్లీనింగ్ ప్రాసెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలి ఏంది అనేది ప్రాసెస్ అయితే నేను మీకు షేర్ చేయట్లేదు, ఎందుకంటే అందరికీ తెలిసిన విషయమే కదా. ఇది కూడా ఏదైనా సరే రెసిపీ ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తూ ఉంటారండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది మీకు కావాలి అంటే మాత్రమే నేను తప్పకుండా మీకు నేను ఎలా చేస్తాను నా స్టైల్లో అనేది మీతో షేర్ చేస్తాను. ఇంకా వీడియో నేను ఇప్పుడు వీడియో షూట్ చేస్తూ ఈ కర్రీస్ ఈ రెసిపీస్ కనుక చేశానంటే చాలా చాలా టైం అయితే అయిపోతుందండి. ఇప్పటికే నేను స్టార్ట్ చేసే వన్ థర్టీ వన్ అలా అయితే అయిపోతుంది. ఇప్పుడు ఫోర్ అవుతుందో త్రీ అవుతుందో కూడా చెప్పలేను. అందుకని చెప్పేసి నేను ఆ రెసిపీస్ ఎలా చేయాలి ఏంది అనేది అయితే మీతో షేర్ చేయట్లేదండి. కంప్లీట్గా చేసిన తర్వాత అయితే అప్పుడు మీతో షేర్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వాటిలోకి మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను రెగ్యులర్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బయట తీసుకోకుండా ఒకేసారి అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటూ ఉంటాను కదా. లాస్ట్ టూ డేస్ బ్యాక్ నుంచి అల్లము వెల్లుల్లి తెచ్చుకొని మొత్తం అల్లాన్ని పీల్ అవుట్ చేసేసుకొని, అలాగే వెల్లుల్లిని కూడా పీల్ అవుట్ చేసేసుకొని చక్కగా అయితే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నానండి. ఇంకా అవి నేను మిక్సీ పట్టడానికి అయితే నాకు వీలవ్వలేదు, కొంచెం అలాగే పెట్టేసి కొంచెం కొంచెం తీసుకొని అలా రోట్లో నూరుకుంటూ వేసేసుకుంటూ ఉన్నాను.
కొంచెం వీలున్నప్పుడు టైం చూసుకొని ఫాస్ట్గా అయితే వేసేసుకోవాలి. ఇంకా అందులోనే కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా మంచిగా ఉండిద్ది కదా, ఏ రెసిపీస్ కానీ ఇన్స్టెంట్గా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అందుకని చెప్పేసి ఈ అల్లంతో పాటు వెల్లుల్లితో పాటు కొంచెం పచ్చి కొబ్బరి కూడా ఉందని చెప్పాను కదా, అది కూడా కొంచెం పీసెస్ కింద కట్ చేసేసుకొని ఈ మూడు కలిపి కొంచెం వాటర్ యాడ్ చేసి పేస్ట్ లాగా పట్టేసుకుంటున్నానండి. ఈ పేస్ట్ అయితే మనకు రెండు రెసిపీస్లోకి మంచిగా ఉంటుంది, అంటే రెండు రెసిపీస్లోకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. ఇదిగోండి అల్లం నేను ఇలాగే పీల్ అవుట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. సేమ్ ప్రాసెస్లో వెల్లుల్లి కూడా మామూలు పీల్ అవుట్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఈ రెండింటిని మిక్స్ చేసి మిక్సీ పట్టేసినట్టయితే కొంచెం ఆయిల్ వేసి అల్లం పేస్ట్ అనేది తయారవుతుంది. అదైతే చేయాలండి, ఇంకా ఇప్పటికైతే చేయలేదు. మామూలు పీల్ అవుట్ చేసేసుకుని ఊరికి అలా పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా ఈ మూడింటిని కలిపి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుని మెత్తటి పేస్ట్ లాగా దీన్ని మిక్సీ పట్టేసుకుంటే రెండు రెసిపీస్లోకి నాకు ఇన్స్టెంట్గా వేసుకోవడానికి బాగుంటుంది. ఇలా ఇన్స్టెంట్గా చేసుకోవడం వల్ల కూడా మనకు ఫ్లేవర్ అనేది మంచిగా అయితే తెలుస్తుందండి. ఇదిగోండి ఇలా ఇలా అయితే వచ్చేసింది స్మూత్గా. ఇంకా ఇప్పుడు నేను రెసిపీస్ అయితే చేస్తానండి. ఇప్పుడు కర్రీస్ అయితే చేస్తాను. చేసిన తర్వాత అయితే మీతో షేర్ చేస్తాను. ఇప్పుడే కంప్లీట్ రెసిపీ చేయడం అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. లంచ్ ఇప్పటికైతే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, టూ ఫార్టీ అరౌండ్ త్రీ అయితే అయిపోతుంది. ఇంకా ఒక పక్క అయితే మిల్క్ ఇప్పుడే వస్తాయి కదా, ట్వెల్వ్ ఓ క్లాక్ వన్ థర్టీకి అయితే మిల్క్ వస్తాయండి. ఇంక ఫస్ట్ కర్రీస్ రెండు ప్రిపేర్ చేసిన తర్వాత రెండు స్టవ్ల మీద ఒక దాని మీద పాలు, ఒక దాని మీద రైస్ అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడ మటన్ కూడా కర్రీ చేసేసానండి. అలాగే ప్రాన్స్ను కూడా కర్రీ చేసేసాను. ఇంకా ఈలోపు రైస్ అయితే ఇంకా అవ్వలేదండి. రైస్ అయితే ఇప్పుడు అవుతుంది. ఇంకో టెన్ మినిట్స్లో రైస్ కూడా కంప్లీట్ అయిపోద్ది. ఇంకా అందరం కలిసి ఇంకా లంచ్ అయితే చేసేస్తాము. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి పిల్లలకైతే చిన్న పాపకు ప్రాజెక్ట్ వర్క్ అయితే లాస్ట్ టెన్ డేస్ బ్యాకే ఇచ్చారండి. నేను అప్పటి నుంచి కొంచెం అయితే నెగ్లెక్ట్ అయితే చేశాను, అంటే టైం ఉంది కదా చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇలా లాస్ట్ మూమెంట్కి వచ్చినప్పుడు అయితే నాకు కొంచెం టెన్షన్ అయితే వచ్చేస్తుంది. ఈరోజు సండే కదా, రేపే ట్వంటీ ఫిఫ్త్ లాస్ట్కి సబ్మిట్ చేయాలండి. అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పిల్లల చేత అయితే చేపిస్తున్నాను ఇక్కడ. చూసారా ఇక్కడైతే మామూలు ఎంత మెస్సీ మెస్సీగా అయిపోయిందో. ఫైవ్ ఓ క్లాక్ స్టార్ట్ చేసామండి ఈ ప్రాజెక్ట్ వర్క్ చేయడం అనేది. ఇంకా వాళ్ళు డిన్నర్ కూడా సేమ్ కర్రీసే, ఆఫ్టర్నూన్ చేసిన కర్రీసే ఉండిపోయినాయి. ఇంకా అవి తినేసి పిల్లలు మామూలుగా రైస్ పెట్టేశానండి. ఈవినింగ్ కూడా పెట్టేసిన తర్వాత తినేశారు. తినిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశారు. ఇప్పటికైతే మొత్తం పాపే కాదు, మా సిస్టరు, మా పెద్ద పాప వీళ్ళు కూడా హెల్ప్ చేశారు. అందుకని చెప్పేసి చాలా లేట్ అయితే అయిపోయిందండి. చూసారు కదా, ఆఫ్టర్ లంచ్ డిన్నర్ తిన్న తర్వాత కూడా లెవెన్ ఓ క్లాక్ వరకు అయితే ఇవి చేస్తూనే ఉన్నారు. ఇంకా అలా అయిపోయిన తర్వాత పిల్లల్ని అలా పడుకోబెట్టేసిన తర్వాత ఈ లోపు అయితే ఇంకా ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా అయితే ఆంటీ వచ్చేసి గిన్నెలన్నీ క్లీన్ చేసేసిందంటే నాన్ వెజ్ కదా. మేము ఫ్రైడే అలాగే ఫ్రైడే, మండే, సాటర్డే ఈ త్రీ డేస్ అయితే నాన్ వెజ్ అయితే తినమండి. ఈవినింగ్ పూట కూడా, అంటే మార్నింగ్ టైంలో కాకుండా ఈవినింగ్ టైంలో కూడా ఈ త్రీ డేస్ వచ్చేసి ఆంటీ ఈవినింగ్ కూడా వచ్చేసి గిన్నెలన్నీ క్లీన్ చేసేసి వెళ్తుందండి. ఒకవైపు ఆంటీ క్లీన్ చేస్తుంటే ఒకవైపు గ్యాస్ కౌంటర్ టాప్, ఈ స్టవ్ అదంతా నేనే క్లీన్ చేసుకోవాలి కదా. ఇదంతా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. సో ఇదంతా క్లీన్ చేసేసుకొని మొత్తం డస్ట్బిన్ అంతా అయితే బయట అయితే పెట్టేస్తానండి. అంటే నాన్ వెజ్కి సంబంధించి ఏది ఇంట్లో అయితే ఉంచను. అంటే మార్నింగ్ తెల్లవారినట్లయితే మనకు మండే అవుతుంది కదా, మొత్తం క్లీన్ చేసేసుకుని అంతా నాన్ వెజ్ సంబంధించి ఏది ఉన్నా సరే మొత్తం క్లీన్ చేసేసుకుని డస్ట్బిన్ బయట పెట్టేసి ట్వెల్వ్ ఓ క్లాక్ లోపు నేనైతే పడుకుంటానండి. ఇంకా అలానే మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసుకున్నాను. చూడండి మొత్తం అట్లా ఎంత టైం అయితే అయిపోయిందో. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం వచ్చేసి నైన్ థర్టీ అరౌండ్ టెన్ అయితే అవుతుందండి. పిల్లలు ఇంకా ప్రాజెక్ట్ వర్క్ అయితే చేసుకుంటూనే ఉన్నారు. చాలా టైం అయితే అయిపోతుందండి. ఈరోజు వ్లాగ్ కూడా ఫుల్గా కంప్లీట్గా అంతా అయితే షూట్ చేయలేదు. నేను ఎందుకంటే పనులు చేసుకుంటూ వ్లాగ్ చేయాలంటే చాలా కష్టం అయిపోతుంది. అందుకని చెప్పి అక్కడక్కడ కొంచెం కొంచెం చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశానండి. ఓకే అండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి అలానే హైప్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then keep watching. Okay, bye అండి.